Mega power star Ram Charan, great director Shankar కాంబినేషన్లో తెరకెక్కుతున్న పొలిటికల్ థ్రిల్లర్ మూవీ గేమ్ చేంజర్. తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఫిల్మ్ సర్కిల్స్లో వైరల్ అవుతోంది. చెర్రీ బ్లాక్ బస్టర్ మూవీ రంగస్థలం విషయంలో సక్సెస్ అయిన ఒక ఫార్ములాను గేమ్ చేంజర్ లోనూ రిపీట్ చేయబోతున్నారు మేకర్స్.
రామ్ చరణ్ కెరీర్లో మైల్ స్టోన్ లాంటి మూవీ రంగస్థలం. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో చిట్టిబాబుగా అదరగొట్టారు చరణ్. ఈ సినిమాతోనే ఫస్ట్ టైం మంచి నటుడిగా పేరు తెచ్చుకున్నారు. ముఖ్యంగా చెవుడుతో ఇబ్బంది పడే వ్యక్తిగా మెగా పవర్ స్టార్ నటన ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయింది. కేవలం క్యారెక్టర్ని డిఫరెంట్గా చూపించడానికి అన్నట్టుగా కాకుండా చిట్టిబాబుకున్న చెవుడు కారణంగానే కథను మలుపు తిప్పడం రంగస్థలం సినిమాకు చాలా ప్లస్ పాయింట్. అందుకే ఇప్పుడు గేమ్ చేంజర్ విషయంలోనూ అదే ఫార్ములాని రిపీట్ చేయబోతున్నారట. శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న గేమ్ చేంజర్ సినిమాలో రెండు డిఫరెంట్ రోల్స్లో కనిపించబోతున్నారు చెర్రీ. అందులో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో వచ్చే అప్పన్న పాత్ర నత్తితో ఇబ్బంది పడే పాత్ర అన్న టాక్ వినిపిస్తోంది. కేవలం క్యారెక్టర్ని చూపించడానికి అన్నట్టుగా కాకుండా ఆ క్యారెక్టర్కున్న నత్తి కారణంగానే కథ మలుపు తిరిగేలా స్క్రీన్ ప్లే డిజైన్ చేశారట దర్శకుడు శంకర్. మరి రంగస్థలం విషయంలో వర్కౌట్ అయిన ఫార్ములా గేమ్ చేంజర్కి ఎంతవరకు హెల్ప్ అవుతుందో చూడాలి.